అదొక పిరికి పన్న తిరగవస్తున్నాము. మీ మీకు దమ్ము ధైర్యం ఉంటే ముందే చెప్పి ఒక పథకం ప్రాణ పథకం ప్రకారమే మా మీద దాడి జరిగింది. అదే కాకుండా ఒక రౌడీ పరిపాలన జరుగుతుంది malkajgiriలో, ఒక రౌడీ రాజ్యం వెళ్తున్నాడు. దీనికి ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పినా కూడా కావాలని టార్గెట్ చేసి ఆ కక్ష సాధింపు చర్య తీసుకోవాలని చెప్పి ఒక రౌడీ మాజీ రౌడీ షీటర్ మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నాడు. రౌడీజం నడుస్తుంది, లా అండ్ ఆర్డర్ ఎట్టిపోతుంది కూడా తెలియదు. కేవలం అధికారం ఉన్న దు-, ది-, దుర్వినియోగం చేసుకుంటూ మాపై ఇబ్బందులు పెట్టుకుంటా మొత్తం రౌడీలతో మమ్మల్ని కొట్టిస్తున్నాడు సార్. దీనికి నిరసనగా ఈరోజు మేము మా కాక దగ్గరికి వచ్చినాము. కాక కూడా అదే మాట్లాడితే దాన్ని ఏదో విధంగా డైవర్ట్ చేసి ఏదో రెచ్చ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడి చాలా తప్పు చేస్తున్నారు సార్. malkajgiriలో ప్రజాస్వామ్యం ఎటుపోతుందో మాకైతే అర్థం లేదు. ఒకసారి ఓడగొట్టినాక కూడా మళ్ళీ చీయన్ని ప్ర-, malkajgiri పబ్లిక్ యాభై రెండు వేల ఓట్లతో ఓడగొట్టిన కూడా సిగ్గుశరం లేకుండా మళ్ళీ malkajgiriలోనే వస్తున్నాడు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో మినిమం లక్ష మెజార్టీతోటి మేము గెలిపించుకుంటాం క్యాండిడేట్ ఎవరైనా సరే. కానీ ఇంకోసారి మాత్రం ఆ వ్యక్తికి మేము ఓటేసే ప్రసక్తే లేదని కూడా ఈ ముఖంగా చెప్తున్నాం. మైనంపల్లి.